ఏ ఊరు మీది?
మాది బాసర.
బాసర నుంచి ఈడికి వచ్చారా?
ఎందుకోసం తీస్తుంది?
యూట్యూబ్.
ఎందుకోసం?
యూట్యూబ్.
ఎందుకు?
అప్లోడ్ చేయడానికి. ఎందుకంటే నువ్వైతే తప్పు చేస్తలేవుగా.
మేము ఎందుకు తప్పు చేయాలి?
అదే మరి చెప్తున్నా.
గోమాతలకు సేవ చేయండి.
రాని, ఇస్తా. రాని, రాకుంటే ఎట్లా ఇయ్యమంటావు చెప్పు. ఎక్కడెక్కడ తిరిగిరు? ఏ ఏ ఊర్లు తిరిగిరు?
మొత్తం ఊరు తిరుగుతున్నాం.
ఆ?
మొత్తం ఊరు తిరుగుతాం.
మొన్ననే వచ్చిర్రుగా మీరు మా ఊరికి.
మొన్న ఎప్పుడు?
నెల రోజులు అయ్యింది. వచ్చిండ్రు, నా దగ్గర వీడియో కూడా ఉంది.
చూపి వరణ.
అగో మా ఫ్రెండ్ దగ్గర ఉంది, అగో ఆ గల్లీలో.
చందా ఎందుకు ఇటు తీస్తున్నా? ఏమైంది?
చెప్పినా కదా యూట్యూబ్ అని.
యూట్యూబ్లో ఎందుకు తీసి? ఏం తప్పు? ఏం చేసి, ఏం చేసి?
తప్పు చేసినందుకు కాదు.
మరి ఎందుకు?
నేను పెట్టుకోవడానికి, దేవుని గురించి. మీరు ఎంత కష్టపడతారో వాళ్ళకి తెలుస్తుంది కదా.
నీ ఎందుకు తీస్తున్నావు?
నేను చెప్పేది అదే చిన్న, చెప్పేది స్వామి, నేను అదే చెప్తున్నా. మీరు తప్పు చేయనప్పుడు యూట్యూబ్ పెడితే ఏంటి, ఏడ పెడితే ఏంటి? మీరు దేవుని కోసమే కదా ఇదంతా చేసేది.
నీ దేవుడి కోసం చేస్తున్నా, నీ మాట కరెక్ట్. అది ఏం కోసం?
అదే నేను ప్రపంచానికి తెలుస్తుంది కదా మీరు ఏం చేస్తారని. తెలుస్తుందా తెలియదా?
తెలుస్తుంది, భక్తులకు మొత్తం తెలుసు.
తెలియాలి కదా, అందుకే చెప్తున్నా నేను. అదే రాని, దేవుణ్ణి రాని, వచ్చినాక ఖచ్చితంగా ఇస్తా.
ఆమె యూట్యూబ్లో పెడతాంట స్వామి, యూట్యూబ్లో.
ద్వారా మీ ఊరుకొచ్చినాము. మీకు తోచిన సహాయం వస్తు రూపేణ గాని, ధన రూపేణ గాని, ధాన్య రూపేణ గాని సహాయం చేసి ఆ సాయినాథుని కృపా కటాక్షాలు పొందగలరు. పండరీపురం, తుల్జాపురం, షిరిడి, శని శింగణాపురం, బాసర, కొండగట్టు, వేములవాడ, ధర్మపురి, కాళేశ్వరం, మేడారం, భద్రాచలం, పర్ణశాల, తిరుపతి, కన్యాకుమారి, రామేశ్వరం, అన్నవరం, జగన్నాథపురి, మహానంది మొదలైన పుణ్యక్షేత్రాలు ఈ ఆవులతో బండి పాదయాత్రలు చేస్తూ మీ ఊరికొచ్చినాము. ఆవుల మేత కోసం మీకు తోచిన సహాయం చేసి ఆ సాయినాథుని కృపా కటాక్షాలు పొందగలరు. ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి. భక్తజనులారా, మా సాయిబాబా బండి వద్ద కాశీ ఆవు, ఐదు కాళ్ళ, ఆరు కాళ్ళ ఆవు, రెండు తలల ఆవులతో బండి పాదయాత్ర చేస్తున్నాము. వీటిని దర్శించుకున్న వారికి సకల సౌభాగ్యములు పొందుదురు. ఈ ఆవుల మేత కోసం భిక్షాటన చేయుచు బండి పాదయాత్ర ద్వారా మీ ఊరికొచ్చినాము. మీకు తోచిన